ఉద్యమాలు వర్ధిల్లాలి. Long live students movements, long live, long live A I D S O, long live. కొనసాగించాలి నూతన ప్రభుత్వ వైద్య కళాశాలలు ప్రభుత్వ కళాశాలలుగానే కొనసాగించాలి. రద్దు చేయాలి జీవో నెంబర్ ఐదు వందల తొంభైని రద్దు చేయాలి. రద్దు చేయాలి జీవో నెంబర్ ఐదు వందల తొంభైని రద్దు చేయాలి.
నా పేరు అభిలాష్, విశాఖ అధ్యక్షులు A I D S O, All India Democratic Students Organisation. మిత్రులారా, ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా జీవో నెంబర్ తొంభైని వ్యతిరేకిస్తూ పీపీపీపీ మోడల్ ఏదైతే, త్రిబుల్ పి మోడల్ ఏదైతే ఈరోజు వైద్య కళాశాలలో ప్రవేశపెడుతూ చర్యలు చేపడుతుందో కూటమి ప్రభుత్వము, దీన్ని మేము ఖండిస్తున్నాము. దీనికి వ్యతిరేకంగా రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు నవంబర్ ఏడో తారీఖున రాష్ట్ర వ్యాప్త నిరసన దినానికి మేము పిలుపునివ్వడం జరిగింది. దీనిలో భాగంగా విశాఖపట్నం జీవీఎంసీ దగ్గర మేము ధర్నా చేస్తున్నాము. ముఖ్యంగా ఏదైతే ఈరోజు త్రిబుల్ పి విధానము లేదా వైద్య కళాశాలల బాగు కొరకు మేము చేస్తున్నామని చెప్పి ఏదైతే కూటమి ప్రభుత్వం ఈరోజు తెలియజేస్తుందో, ఇది సభ్య సమాజాన్ని ఈరోజు మభ్యపెట్టడము, మోసం చేయడం అని చెప్పి మేము తెలియజేస్తూ ఉన్నాం. ఎందుకనంటే ఈరోజు విద్యార్థులు లక్ష లక్షలు ఈరోజు నీట్ కోచింగ్లకే ఈరోజు ఖర్చు పెడుతున్నటువంటి పరిస్థితి. ఇలాంటి పరిస్థితుల్లో మరింత ఈరోజు ప్రైవేట్ వాళ్ళు ప్రభుత్వము పార్ట్నర్షిప్ అని చెప్పి ఈరోజు మభ్యపెడుతున్నప్పటికీ కూడా వాస్తవంగా ఈరోజు ఏం జరుగుతుంది అని అంటే కనుక ఆ యొక్క కళాశాలల మీద ప్రైవేట్ యాజమాన్యందే వారి యొక్క ఎక్కువ అజమాయిషి అనేది ఉంటుంది. వైద్య విద్య అనేది పేద విద్యార్థులకు, అణగారిన విద్యార్థులకు, రూరల్ ఏరియాస్లో ఉండేటువంటి విద్యార్థులకు అందకోకుండా చేయడమే దీని తాలూకు ప్రధానమైన లక్ష్యము. ప్రైవేటైజేషన్ చేయడమే దీని తాలూకు ప్రధానమైన లక్ష్యము. ప్రభుత్వము ఏదైతే వైద్య విద్యను కానీ విద్యను కానీ విద్యార్థులకు అందించాలో దాని నుంచి, ఆ బాధ్యత నుంచి తప్పించుకోవడానికి ఈరోజు కూటమి ప్రభుత్వము ఈ వైద్య విద్యలో త్రిబుల్ పి మోడల్ని ప్రవేశపెట్టడం జరుగుతుంది. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. ఎందుకనంటే భవిష్యత్తులో వైద్య రంగం అంతా కూడా ప్రైవేటైజేషన్ కాబోతుంది. వైద్యం అనేది ఈవెన్ వైద్య విద్య కాదు, భవిష్యత్తులో వైద్యం కూడా, వైద్యం చికిత్స కూడా ఈరోజు పేద ప్రజలకు, అణగారినటువంటి విద్యార్థులకు, ప్రజలకు అందకోకుండా తయారైపోతుంది ఈ యొక్క కారణాల వల్ల. కాబట్టి ఈ యొక్క త్రిబుల్ పి ఏదైతే ప్రైవేట్ పబ్లిక్ పార్ట్నర్షిప్ ఏదైతే ఉందో, ఈ యొక్క ప్రైవేట్ పార్ట్నర్షిప్ని మేము వ్యతిరేకిస్తున్నాము. ప్రైవేట్ వాళ్ళు విద్యాలయాల్లోనూ, ప్రభుత్వ విద్యా సంస్థల్లోనూ, కళాశాలల్లోనూ ప్రవేశం అవ్వడము, భాగస్వాములు అవ్వడము మేము దీన్ని తీవ్రంగా ఖండిస్తూ ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ యొక్క విద్యార్థుల యొక్క నిరసన దినాన్ని మేము పాటిస్తూ ఉన్నాం.
కొనసాగించాలి నూతన ప్రభుత్వ వైద్య కళాశాలను ప్రభుత్వ కళాశాలలుగానే కొనసాగించాలి. వ్యతిరేకించండి. రద్దు చేయాలి జీవో నెంబర్ ఐదు వందల తొంభైని రద్దు చేయాలి. రద్దు చేయాలి జీవో నెంబర్ ఐదు వందల తొంభైని రద్దు చేయాలి. కొనసాగించండి నూతన ప్రభుత్వ వైద్య కళాశాలను ప్రభుత్వ కళాశాలలుగానే కొనసాగించాలి. రద్దు చేయాలి జీవో నెంబర్ ఐదు వందల తొంభైని రద్దు చేయాలి. వ్యతిరేకించండి నూతన ప్రభుత్వ వైద్య కళాశాలను పీపీపీ పద్ధతిలో ప్రైవేటీకరణ చేయడాన్ని వ్యతిరేకించండి.
కొనసాగించాలి. నూతన ప్రభుత్వ వైద్య కళాశాలలు ప్రభుత్వ కళాశాలలుగానే కొనసాగించాలి. రద్దు చేయాలి. జీవో నెంబర్ ఐదు వందల తొంభైని రద్దు చేయాలి. రద్దు చేయాలి. జీవో నెంబర్ ఐదు వందల తొంభైని రద్దు చేయాలి. వర్ధిల్లాలి విద్యార్థి ఉద్యమాలు, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి విద్యార్థి ఉద్యమాలు, వర్ధిల్లాలి. కొనసాగించండి. ప్రభుత్వ వైద్య కళాశాలలు ప్రభుత్వ కళాశాలలుగానే కొనసాగించండి. వ్యతిరేకించండి. నూతన ప్రభుత్వ వైద్య కళాశాలలు పీపీపీ పద్ధతిలో ప్రైవేటీకరణ చేయడాన్ని వ్యతిరేకించండి. రద్దు చేయాలి. జీవో నెంబర్ ఐదు వందల తొంభైని రద్దు చేయాలి. రద్దు
Long live students movements, long live! Long live A I D S O, long live! రద్దు చేయాలి. ఐదు వందల తొంభై జీవోని రద్దు చేయాలి. రద్దు చేయాలి. ఐదు వందల తొంభై జీవోని రద్దు చేయాలి. వైద్య కళాశాల.